మీ అందరికీ ఒక మాట చెప్తాను నేను. మనం అనుకోవచ్చు ఇది భారతదేశం మనది, మనం చాలా మెజారిటీతో ఉన్నామని. అది మర్చిపోండి, మనము మైనార్టీలో పడిపోతున్నాం. కొన్ని రాష్ట్రాల్లో హిందువులము మైనార్టీ స్థానాల్లోకి వెళ్ళిపోయాం మనం. ఇప్పుడు మనం మెజారిటీ కాదు. ప్రతి ఒక్కరు అంటే ఇక్కడ ఉన్న చాలామంది పెద్దవాళ్ళు కావచ్చు, పిల్లలు, నెక్స్ట్ జనరేషన్ అంటే ఈ జనరేషన్ కావచ్చు, నెక్స్ట్ వచ్చే జనరేషన్ కావచ్చు, అందరూ అనుకోవచ్చు, పెద్దలు కూడా ముఖ్యంగా, శివాజీ పక్కింట్లో పుట్టాలి కానీ మా ఇంట్లో పుట్టద్దు అనుకుంటారు. మనం ఎంతసేపు ఒక ఒక లిమిట్లో ఉండిపోతున్నాం మనం. దయచేసి నేనేమంటాను చెప్తానంటే, ఈ రోజు అంటే ఈ రోజు అంటే ఈ రోజు అని కాదు, ప్రతి హిందువు ఒక బాబునో పాపనో ఖచ్చితంగా ఎక్కువగా అనేసి ఇలాంటి స్వామీజీ వారి చేతుల్లో పెట్టాలి అనేది నా కోరిక.